పల్నాడు జిల్లా నరసరావుపేట నరసరావుపేట సబ్ జైల్లో ఉన్న వైసీపీ నేత సింగారెడ్డి కోటిరెడ్డి సుధారెడ్డి దంపతులను పరామర్శించిన మాజీ మంత్రి విడుదల రజని. ఇటీవల సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టి అరెస్టైన కోటిరెడ్డి సుధారెడ్డి దంపతులు నరసరావుపేట సబ్ జైల్ బయట బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చిన విడుదల రజని వైసీపీ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
చెప్పుకోవడానికి ఎవ్వరు
ఈడ్చుకెళ్తాడంట రా- రాకపోతే.
ఎవరు?
నాదే ఎస్ఐ పుల్లారావు.
ఎస్ఐయా?
ఇప్పుడు ఏం లేదు, కానీ రావాలా, రాకపోతే ఈడ్చుకెళ్తాం. రేపు రెండు రెండున్నరకు వస్తున్నారు రోజుకోసారి.
తప్ప ఏం చేసామంట?
పార్టీలో ఎందుకు తిరిగారు?
మా పార్టీ వచ్చింది, మేము చేస్తాం. ఏదన్నా కానీ
చేసాం సార్ అంటే ఏం చేయలేదు సార్, రమ్మంటున్నారు.
చిన్న చిన్న విషయాలు ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయి పెట్టి కేసులు. ఏ కేసు?
ఆడాళ్ళ చేసిన
నాలుగు లీటర్ల పెట్రోల్ తీసుకొచ్చి.